రాయి మెదడుకు తగలకుండా, కణతకు తగలకుండా, ఇంకెక్కడా తగలకుండా దేవుడు ఏదో పెద్ద స్క్రిప్ట్ రాశాడంటూ జగన్మోహన్ రెడ్డి చేస్తున్న వ్యాఖ్యలు ఎలా చూడాలంటే, అసలు దేవుడు రాసిన స్క్రిప్ట్ ఏందంటారు జగన్మోహన్ రెడ్డికి?
జగన్మోహన్ రెడ్డికి ఇంత రాయి తగిలితే దేవుడు స్క్రిప్ట్ రాసే, దేవుడు స్క్రిప్ట్ రాస్తే అసలు రాయి తగలదు కదా. ఆ దేవుడు దయే జగన్మోహన్ రెడ్డి మీద ఉందనుకుందాం, ఉంటే అసలు రాయే తగలదు కదా. జగన్మోహన్ రెడ్డి ఎలా నాటకాలు ఆడాలి, ఏ విధంగా నాటకాలు ఆడితే సింపతి వచ్చిద్దని చెప్పటానికి రాజశేఖర్ రెడ్డి చచ్చిపోతే శవయాత్ర చేశాడు, బాబాయ్ చచ్చిపోతే శవయాత్ర మొదలుపెట్టాడు. బాబాయ్ ఎందుకు చచ్చిపోయాడో తెలియలేదు. జగన్మోహన్ రెడ్డి స్క్రిప్ట్ ప్రకారమే కదా జరుగుతుంది. కానీ ఆ దేవుడు దయ వల్ల, ఆ యేసు ప్రభు దయ వల్ల డైరెక్ట్గా చెబుతున్నా, ఆయన ఏంది దేవుడు అని చెబుతూ అబద్ధాలని ముందుకు తీసుకెళ్తున్నాడు జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డికి ఆ రాయి తగలటానికి యేసు ప్రభు మాత్రమే, ఆ దేవుడి దయ వల్లే తగిలింది. కంటికి తగిలితే చచ్చిపోయేవాడు అంట, ఇక్కడ తగిలితే ఎందుకు చచ్చిపోవాలా మరి? జగన్మోహన్ రెడ్డి గారి మాటలు ఎట్లా ఉన్నాయంటే, బాబాయ్ హత్య జరిగితే దేవుడికి తెలుసు అంటాడు, రాష్ట్రం ఆర్థిక సంక్షోభంలో పోయిందయ్యా అంటే దేవుడికే తెలుసు అంటాడు. ఇంక ఈయన ఎందుకు ఉంటాం? బటన్ నొక్కటానికి దేవుడు తెలిస్తే జగన్మోహన్ రెడ్డి ఎందుకు? స్క్రిప్ట్ సరిగా రాయట్లేదో తెలియట్లేదు జగన్మోహన్ రెడ్డి గారికి, మరి ఏమన్నా చిన్న మెమరీ లాస్ అయిందో తెలియట్లేదు. కానీ బాబాయ్ గొడ్డలి పోటు కన్నా ఇది చిన్నదే. అలానే చంద్రబాబు నాయుడు గారి మీద ఇంత రాయేశారు, రాయి కనపడుతుంది, ఈయనకేసిన రాయి కనపడదు. రాయి వేసారా ఏం వేశారో కూడా ఇంత మటుకు తేల్చలా. దుర్గారావుని తీసుకెళ్లారు, పాపం 3 రోజులు 4 రోజులు హింసించారు. ఎవరో ఏదో స్క్రిప్ట్ చెప్పారు, వాడు చెప్పరన్నాడు. ఇది దేవుడి స్క్రిప్ట్ కాదయ్యా జగన్మోహన్ రెడ్డి, ఇది కేవలం సజ్జల పీటీ కీము, నీ టీము, నువ్వు పండిన పన్నాగం తప్పితే ఇది వేరేది దేవుడిదే కాదని మేము మనవి చేస్తున్నాం జగన్మోహన్ రెడ్డికి.
ఇక్కడ ఇంకో విషయం తీసుకుంటే కనుక కుట్లు పన్ని అనుకుందాం, ఎన్ని రోజులకు మానే అవకాశం ఉందంటారు? ఇక్కడ చూస్తే కనుక రోజు రోజుకి స్టిక్కర్ సైజ్ అయితే పెరుగుతూనే ఉంది, ఆ స్టిక్కర్ అయితే కనుక మెరుస్తూనే ఉంటుంది. ఎలా చూడాలంటారు ఈ మెరుపులు పెరగటాలు?
ఆ దేవుడి దయ వల్ల జగన్మోహన్ రెడ్డికి ఇంత గాయం రోజు పెద్దదవుతుంది. ఇంత రాయి కదా, ఇంతే ఉండాలి కదా, ఇంత కుట్లు అన్నారు. చూశారుగా ఆ రోజు సర్జరీకి 20 మంది డాక్టర్లు, 40 మంది కంపౌండర్లు, వీళ్ళందరూ కలిసి ఒక ఫోటో దిగారు. ఆపరేషన్ థియేటర్ పెద్దది కదా, ఇది చాలా పెద్దది కదా, రోజు రోజుకు తగ్గాల్సింది. జగన్మోహన్ రెడ్డికి ఏమన్నాడు, షుగర్ ఉందా, షుగర్ లెవెల్ పెరిగితే పెరిగింది అనుకుందాం. జగన్మోహన్ రెడ్డి ఆరోగ్యవంతులు అని చెప్తారు కదా వీళ్ళు, మరి ఎందుకు సైజు పెంచుతుంది అంటే స్క్రిప్ట్లో భాగంగా సైజు పెంచుతూ పోతాడు. నేను శబ్దం చేస్తున్నా జగన్మోహన్ రెడ్డికి, 20 రోజులు నువ్వు స్టిక్కర్ తీయకుండా ఉంటాడా జగన్మోహన్ రెడ్డి? చూడండి, రేపటి నుంచి సభలో బస్సు యాత్ర పెట్టాడు, బస్సు యాత్ర బుక్కు ఎవడు రాట్లా, ఒకే సభ పెట్టి ఒక 20 కాన్స్టిట్యున్సీలు పెట్టి ఒకేసారి పెట్టి మీటింగ్ చెబుతాడు జగన్మోహన్ రెడ్డి. ఈ స్టిక్కర్ ముఖ్యమంత్రిగా మిగిలిపోతారు. పరదాల ముఖ్యమంత్రి అయ్యాడు, అప్పులు ముఖ్యమంత్రి అయ్యాడు, మానభంగాలకి రాష్ట్రాన్ని ముందు నడిపాడు, డ్రగ్స్ ఆంధ్రప్రదేశ్ చేశాడు. ఇన్ని చేసిన ముఖ్యమంత్రి ఈ రోజు నుంచి స్టిక్కర్ ముఖ్యమంత్రిగా, మాజీ ముఖ్యమంత్రిగా మిగిలిపోతాడు ఈ జగన్మోహన్ రెడ్డి.
మరీ ముఖ్యంగా చూస్తే కనుక ఎలక్షన్ కమిషన్ తీసుకుంటున్న నిర్ణయాలు నిన్నటికి నిన్న చూస్తే కనుక ఏపీ ఇంటెలిజెన్స్ చీఫ్ ఆంజనేయుల్ని, అలాగే విజయవాడ సిపిని కాంతిరాణా టాటాని విధుల నుంచి తప్పిస్తూ అది ఇమీడియట్గా తప్పించేస్తూ తీసుకున్న ఉత్తర్వులని అసలు ఎలా చూడాలంటారు?
జగన్మోహన్ రెడ్డి సిస్టమ్ని ఎలా వాడుకోవాలి, పోలీస్ వ్యవస్థను ఎలా వాడుకోవాలి భారతదేశంలో ఇతనికి తెలిసినట్టు ఎవరికి తెలీదు. ఇంటెలిజెన్సీ డీజీ ఎక్కడైనా సరే తెలుగుదేశం పార్టీ వాళ్ళని అరెస్ట్ చేస్తారు తప్పితే వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళని ఒక్కడన్నా అరెస్ట్ చేశారా? ఈ డీజీపీ కానీ, సిఎస్ కానీ, ఈ విజయవాడ కాంతిలాల్ టాటా కానీ ఎవరైనా సరే ఈ ఎన్నికల అధికారులు బాగా పనిచేస్తున్నారు. ఈ రాక్షస పాలన ఎవరైతే రాక్షస పాలనకి సపోర్ట్ చేస్తూ జగన్మోహన్ రెడ్డికి కొమ్ములు కాస్తూ జగన్మోహన్ రెడ్డి చేసి పాపాలకి ప్రతిబింబలుగా మిగిలినటువంటి వీళ్ళందరినీ ఈరోజు విధుల నుంచి తప్పించడం ఇది శుభపరిణామంగా భావిస్తున్నాం. ఇలాంటి అరాచక పాలన రాకుండా ఉండాలి అంటే ముందు డీజీపీ గారిని మార్చాలి, సిఎస్ గారిని మార్చాలి. అలానే ఎవరైతే పోలీసులు, ఎస్ఐలు, సిఐలు, డిఎస్పీలు, ఎస్పీలు ఎవరైతే తొత్తులుగా జగన్మోహన్ రెడ్డికి పనిచేశారో వాళ్ళని తక్షణం విధుల నుంచి తప్పించాలి. ఇంకా ఎన్నికల అధికారులు ఇంకా బాగా పనిచేసి రాష్ట్రంలో ఇలాంటి కోడ్ ఉల్లంఘన జరిగితే తక్షణం అరెస్ట్ చేయాలి, వాళ్ళ విధుల నుంచి బహిష్కరించాలని ఇది శుభపరిణామంగా భావిస్తున్నాం.
ఇక్కడ ఇంకో విషయం తీసుకుంటే కనుక ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత, ఎలక్షన్ కోడ్ వచ్చిన తర్వాత కూడా పోలీసులు నిష్పక్షపాతంగా పనిచేయాల్సింది. నిన్న పర్చూరు నియోజకవర్గంలో ఒక TDP కార్యకర్తను బూతులు తిట్టిన ఎస్ఐ ఎలా చూడొచ్చు అంటారు? ఇంకా పోలీసు వ్యవస్థ మారలేదంటారా? ఉద్యోగుల్లో ఇంకా వ్యతిరేకత లేదంటారా జగన్మోహన్ రెడ్డి మీద?
మేము పోలీస్ వ్యవస్థను కూడా అందరిని అంటల్లా, మేము అది చెప్తున్నాం కదా, ఎవరైతే జగన్మోహన్ రెడ్డికి తొత్తుల్లాగా పనిచేస్తున్నారో, వైసీపీ ఎమ్మెల్యేలకి కొమ్ము కాస్తున్నారో వాళ్ళకి తగిన బుద్ధి ఎర్ర డైరీలో మేము చెప్తున్నాం. ఎర్ర డైరీలో అంటే అందరిని కాదు, ఓ దీనికి ఏందో 1.25 లక్ష కోర్టుకు కూడా వెళ్ళాడు జగన్మోహన్ రెడ్డి. మేము అడుగుతున్నాం, ఎర్ర బుక్లో రాస్తారు ఎన్నికల అధికారి ఇప్పుడు కనుక చర్యలు తీసుకోకపోతే ఈసీ రేపు మే 13 తర్వాత వీళ్ళందరినీ శంకరగిరి మాన్యాలకు పట్టిస్తాం. ఎవరు ఇప్పటికైనా సరే పోలీస్ వ్యవస్థకి మనవి చేసుకుంటున్నాం, ఇప్పటికైనా మీరు కనువిప్పు కలగండి, ఇప్పటికైనా ధర్మం వైపు నిలబడండి. ఇక జగన్మోహన్ రెడ్డి చేసే అసత్యాలకి, జగన్మోహన్ రెడ్డి రాక్షస పాలనకి మీరు సపోర్ట్ చేయొద్దండి. మీకు అ అంతం పలకకుండా ఉండాలంటే, మీరు ఎర్రబుక్లో ఎక్కకుండా ఉండాలంటే, మీ పిల్లల భవిష్యత్తు బాగుండాలంటే ఇప్పటికైనా మారమని పోలీసు వ్యవస్థ ఎవరైతే అన్యాయం చేస్తారో అందరిని అంటలా, ఎవరైతే పోలీసు వ్యవస్థ, ఎంఆర్ఓలు, ఎవరైతే మేము ప్రభుత్వ ఉన్నతాధికారులందరం కూడా మనం చేసుకుంటున్నాం, తప్పులు ఇప్పుడు వరకు చేశారు, క్షమించాలని మేము అనుకున్నా మీరు ఇంకా అదే పాపంలో అదే జగన్మోహన్ రెడ్డికి సపోర్ట్ చేస్తూ ఉంటే మాత్రం మిమ్మల్ని క్షమించేది లేదు, ఉపేక్షించేది లేదు. నారా లోకేష్ బాబు మీ భర్తం పడతాడు, అన్యాయం చేసిన వాళ్ళని వదిలిపెట్టే పరిస్థితే లేదని మనం చేసుకుంటున్నాను.
ఇక్కడ ఇంకో విషయం తీసుకుంటే జగన్మోహన్ రెడ్డి ఈ మధ్యకాలంలో కొత్త పదం ఒకటి, ప్రజలకు మంచి చేసిన జగన్మోహన్ రెడ్డిపై తోడేళ్ల గుంపు రాళ్ల దాడి చేస్తుంది, చంపాలని చూస్తున్నారు అంటూ మన PosaniKrishnaMurali కూడా నిన్న మాట్లాడారు. ఏదైనా చంపాలి అనుకుంటే నన్ను చంపండి, జగన్మోహన్ రెడ్డిని వదిలేయండి అంటూ పాపం ఆయన కూడా ఫీల్ అయ్యాడు. నిజంగానే చంపాలని చూస్తున్నారంటారా ప్రతిపక్షాలు జగన్మోహన్ రెడ్డిని?
ఈ సైకో నా కొడుకుని తీసుకొని వచ్చారు. PosaniKrishnaMurali అనే నా కొడుకు అసలు ఏం తెలుసు వాడికి? నా కొడుకు వచ్చి ఏదో మాట్లాడకపోతే వాడి భవిష్యత్తు ఏందని వస్తాడు తప్పితే, ఏరా తోడేలు గుంపు అంటే తెలుసా నీకు? పెద్దిరెడ్డి, సజ్జల రెడ్డి, 10 మంది రెడ్ల పేర్లు చెప్తారా జగన్మోహన్? అదిరా తోడేళ్ళు గుంపు రాష్ట్రాన్ని అతలాకుతలం చేసిందిరా, ముందు అది మాట్లాడు. రాష్ట్రానికి రాజధాని లేని రాష్ట్రం చేసింది ఏందిరా కుక్క, ముందు అది తెలుసుకో. నా కొడుక 13 లక్షల కోట్ల అప్పు, ఆటో వాడికి 10,000 ఇచ్చి 20,000 వసూలు చేస్తున్నారు. అమ్మఒడి అన్నారు, 13,000 ఇస్తున్నావు, పుట్టిన పత్తి ఇద్దరుంటే ఇద్దరికన్నావు, ఏమీ లేదు. అది తెలుసుకోరా. రాష్ట్రాన్ని అతలాకుతలం చేసినటువంటి జగన్మోహన్ రెడ్డికి ఇలాంటి సుత్యా నా కొడుకులు, డబ్బా నా కొడుకులు వచ్చి మాట్లాడితే ఎవడు నమ్మడు. ముందు PosaniKrishnaMurali నీ బతుకు కోసం నువ్వు బతకడానికి ఏదో మాట్లాడుతున్నావు, ముందు నీకు సిగ్గు శరం లేదు. PosaniKrishnaMurali అనేవాడు మాటలకు అర్థం లేదు. జగన్మోహన్ రెడ్డి సరే, జగన్మోహన్ రెడ్డికి తోడేలు బ్యాచ్ ఏదా అంటే ఒకసారి పిల్లల్ని అడగండి, పసిపిల్లల్ని అడగండి. రాష్ట్రాన్ని డ్రగ్ ఆంధ్రప్రదేశ్, రాష్ట్రాన్ని లూటీ చేసిన ముఖ్యమంత్రి ఎవరు, రాష్ట్రాన్ని కుక్కలు చింపిన ఇస్రాకు చేసింది ఎవరు, ఎవరని అడిగితే చిన్నపిల్లగానే చెప్తారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని చెప్తారు తప్పితే ఇంకోటి కాదని పోసాని కృష్ణమురళికి కూడా మనం చేసుకుంటున్నాము. ఇలాంటి పేటీఎం బ్యాచ్ ఎన్ని మాట్లాడినా రేపు ఓటుతో జగన్మోహన్ రెడ్డిని పంపించేస్తారు. జగన్మోహన్ రెడ్డికి డిపాజిట్లు కూడా రావు. Why not 175, why not Pulivendula అని అడుగుతున్నాం మేం.
అయితే ఇక్కడ ఈ మధ్యకాలంలో జగన్మోహన్ రెడ్డి కొత్త నినాదం, పార్లమెంటు స్థానాలతో కలిపి 200 స్థానాలు గెలవబోతున్నాం మనం అన్నారు. మరి అలాగే చూస్తే నిన్న వైజాగ్లో విశాఖ ఉక్కు పోరాట సమితి వాళ్ళు వెళ్ళి కలిస్తే కనుక ఎన్డీఏకి తగినన్ని సీట్లు రాకపోతే కనుక మేము మద్దతు ఇస్తాం వాళ్ళకి అంటూ పరోక్షంగా బీజేపీకి దగ్గరయ్యే ప్రయత్నం చేస్తున్నారు అనుకోవచ్చు అంటారా జగన్మోహన్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు?
జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు కూడా బీజేపీ కాళ్ళకాడే ఉంటాడు కదా. మోడీ కాళ్ళు పట్టుకుంటాడు, లేదా అమిత్ షా కాళ్ళు పెట్టుకుంటాడు, ఎక్కడ లేడు జగన్మోహన్ రెడ్డి. బీజేపీ వాళ్ళకి ఇప్పుడు దాకా ఎక్కడా సపోర్ట్ చేయలేదు, అన్నీ సపోర్ట్ చేసి అతను జైలుకు పోకుండా ఉండటానికి చేశారు. కానీ మోడీ గుర్తించాడు కాబట్టే ఇతను దూరం పెట్టారు. ఇతనికి శంకరమిల్ మాన్యం గ్యారంటీ, ఇతను జైలుకి వెళ్ళటం ఖాయం, ఈయన బెయిల్ రద్దు అవటం ఖాయం. ఇక జగన్మోహన్ రెడ్డి ఉక్కు, ఇక ఏందండి విశాఖ ఉక్కు ఒక్కరోజన్నా పనిచేశాడా?
స్పెషల్ స్టేటస్ కోసం ఒక్కరోజన్న అడిగాడా? అవినాష్ రెడ్డి బెయిల్ కోసం ఈయన 40 ఛార్జ్ షీటుల్లో A1 ముద్దాయి నుంచి బయటపడతానికి తప్పితే రాష్ట్రం కోసం ఎప్పుడైనా పోయాన శ్వేతపత్రం రిలీజ్ చేశాడా? జగన్మోహన్ రెడ్డి గారి ఇక ఆటలు సాగో. మోడీ గారికి కూడా తెలిసింది కాబట్టే రేపు భయం పట్టుకొని తిరుగుతున్నాడు. అందుకని 200 సీట్లు ఇంకా 400 కూడా చెబుతాడు. పక్కన ఉన్న కేసీఆర్ది కూడా చెప్పు, కేసీఆర్ పత్రం అయిపోయింది, కేసీఆర్ లాంటి వాళ్ళు ఇతను నమ్ముతున్నారు, కేసీఆర్ పక్కన పెట్టారు. తెలంగాణ ప్రజల్లో ఉన్న చైతన్యం ఆంధ్రప్రదేశ్ ప్రజల్లో లేదా? ఉంది. కంపల్సరీగా జగన్మోహన్ రెడ్డి పక్కన కూర్చోబెడతారు. స్వర్ణాంధ్రప్రదేశ్ దాత మన చంద్రబాబు నాయుడు గారిని ఎన్నుకుంటారు. సైకిల్ గుర్తొస్తుంది, సైకిల్ దాడికి సైకో పారిపోతాడు, జగన్ రెడ్డి కనపడకుండా పోతాడని నేను మనవి చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.